మనం మచిలీపట్నం బీచ్ స్నానానికి వెళ్ళినప్పుడు తప్పకుండా చూడవలసిన గుడి అండి ఇది. ఇది బీచ్కి దగ్గరలోనే ఉంది. ఒక twenty rupees or thirty rupees ఆటోకి రావచ్చు. ఇది శివాలయం లాగా ఉంటుంది. ఇక్కడ పన్నెండు నూతులు ఉంటాయండి. ఒక్కో నూతికి ఒక్కొక్క తీర్థం పేరు ఉంటుంది. జనరలీ మనం సముద్ర స్నానం చేసిన తర్వాత ఈ ప్లేస్కి వచ్చి బకెట్ తోటి, బకెట్ అవైలబుల్ ఉంటుంది. ఆ బకెట్ తోటి మళ్ళీ ఈ తే ఈ నూతుల్లో ఒక్కొక్క నూతిలో ఎన్ని బకెట్లు వేసుకోవాలని అక్కడ రాసి ఉంటుంది. అవి వేసుకుంటూ స్నానం చేసి ఇక్కడ శివాలయం ఉంటుంది. శివుడికి దండం పెట్టుకుని రావచ్చు. ఇది చాలా ప్లెజ ప్లెజెంట్గా ఉందండి. చాలా పెద్ద గుడి కూడా. మేము వెళ్ళే టైంకి మధ్యాహ్నం అయ్యింది. అందుకని ఇక్కడ టెంపుల్ ఓపెన్లో లేదు. మీకు బయట నుంచి చూపెడతానని. ఈ పెయింటింగ్ కూడా చాలా బాగా వేశారు, కలర్స్. ఈ కార్తీక మాసం అవ్వటం వల్ల పందిర్లు కూడా వేశారు. శివపార్వతి విగ్రహం అండి ఇది. ఇక్కడ ఎదురుగా చాలామంది పూజలు చేస్తూ ఉన్నారు, దీపాలు వెలిగిస్తూ ఉన్నారు. ఇక్కడ స్నానం చేయడానికి మనకి ఎంట్రీ టికెట్ ఉంటుందండి. ట్వంటీ రూపీస్ అనుకుంటా. తీసుకుని వెళ్ళి ఇక్కడ నూతులు నెంబర్స్ ఉన్నాయి కదా, వన్ టు ట్వెల్వ్ ఉంటాయి. ఒక్కొక్క నూతి దగ్గర మనం బకెట్ ఉంటుంది, బకెట్తో వాటర్ తోడుకుని తలారా పోసేసుకోవటమే. ఇది ఎగ్జిట్ ఇక్కడ నుంచి ఇలా ముందరికి వెళ్ళిన వెంటనే ఇక్కడ టెంపుల్ ఉంటుంది అన్నమాట. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్కి సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాం. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ఇట్లాంటి టెంపుల్స్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కావాలంటే మా మా ఛానల్లో తప్పకుండా మీరు చూడొచ్చు. జై శంభో శంకర.
శివాలయం.